అంతర్జాతీయ యోగా దినోత్సవం 21వ జూన్ పొద్దున 6:30 నుంచి 8 దాకా గౌరవ ప్రధానమంత్రి గారి కార్యక్రమంతో పాటు సింక్రనైజ్ చేస్తూ పోలీస్ ట్రైనింగ్ కాలేజ్లో నాతో పాటు జిల్లా గౌరవ ఎస్పీ గారు, జాయింట్ కలెక్టర్ గారు, జిల్లా పరిషత్ చైర్మన్ గారు, వివిధ ప్రజాప్రతినిధులు, పాత్రికేయులు, వివిధ జీవితంలో వివిధ రంగాల నుంచి ఈరోజు 5037 మంది పాల్గొనడం జరిగింది. చాలా చక్కటి ఆహ్లాదకరమైన కార్యక్రమంలో అందరూ పాల్గొనడం జరిగింది. ఇంతే కాకుండా 6040 వెన్యూలో జిల్లా మొత్తం దాదాపు 10,87,000 మందిని కూడా మన ట్రైనర్స్ ట్రైన్ చేయడం జరిగింది. నెలసేపు జరిగిన ఈ యోగా మాసంలో, ఈ యోగాంధ్ర క్యాంపెయిన్లో మనకు సహకారం చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. పోలీస్ యంత్రాంగం, అలాగే పాత్రికేయులు, స్వచ్ఛంద సంస్థలు, ప్రజలు అందరూ కూడా చాలా చక్కగా ఇందులో పాల్గొనడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. చాలా విజయవంతంగా అనంతపురం జిల్లాలో ఇది సంపూర్ణమైంది. ఈ రోజు దాకా మాత్రమే కాకుండా ప్రతిరోజు యోగాని ఒక అభ్యాసం చేసుకోమని ప్రజలందరికీ కోరుతూ, మీ ఆరోగ్యాన్ని బాగా పెట్టుకోవాలి. చిన్న పిల్లలు కావచ్చు, వయస్కులు ఉండొచ్చు, అందరూ కూడా చేయగలిగే ఒక మన భారత ప్రపంచాన్ని, భారత పరంపరాన్ని, మనకు సంస్కృతిని తెలియజేసే ఈ ఆసనాన్ని అందరూ చేయాలని కోరుతూ, మీ అందరు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నెక్స్ట్ సస్టైనబుల్ ప్రాక్టీసెస్కి ఏం చేయాలనేది కొన్ని ప్రణాళిక తయారు చేసుకుంటున్నారు. రోజు 15 నిమిషాలు స్కూల్లో చేయడమా, దీనికి రాబోయే రోజుల్లో ఆ ఆదేశాలు వస్తాయి.
నడుము ఎడవైపు తిప్పండి. श्वास भरते हुए सामान्य स्थिति में आइए. శ్వాస తీసుకుంటూ సాధారణ స్థితికి రండి. एक और बार इसका अभ्यास करेंगे, पूरा श्वास प्रश्वास के साथ. మరొకసారి అభ్యాసం చేద్దాం. धीरे से श्वास छोड़ते हुए सामान्य स्थिति पे లెఫ్ట్ సైడ్ घूमिए, ఎడమ వైపు తిప్పండి और శ్వాస వదులుతూ సామాన్య స్థితికి రండి और చేతులను కిందకి తీసుకోండి. अब हम घुटना हो जाइए, నిలబడండి. दोनों हाथों को कमर के पीछे रखें. చేతులను నడుము వెనుక ఉంచండి. ఛాతీని నేలపై ఉంచండి. इस अवस्था में थोड़ी देर बने रहिए. కొంతసేపు ఈ స్థితిలో ఉండండి.
शरीर में उत्पन्न होने वाले खिंचाव को महसूस करने का प्रयास और धीरे से श्वास लेते हुए ऊपर आइए। మెల్లగా శ్వాస తీసుకుంటూ శరీరాన్ని తిరిగి పైకి తీసుకురండి. और हाथों को घुटने पर स्थापित करें మరియు చేతులను మోకాలు పైన పెట్టండి. अब हम उत्तान मंडूकासन का अभ्यास करेंगे. ఇప్పుడు उत्तान मंडू और శిథిల దండాసన్ में विश्राम कीजिए. ఇప్పుడు రెండు కాళ్ళు ముందుకు చేసి శిథిల దండాసన్లో విశ్రామం చేయండి. अगला अभ्यास వక్రాసన్. ఇప్పుడు వక్రాసన్ అభ్యాసం చేద్దాం. शिथिल दंडासन से दंडासन में आइए. శిథిల దండాసన్ నుంచి దండాసన్లో రండి. చేయండి और मन ही मन में संकल्प धारण कीजिए, मैं शांति, आनंद, स्वास्थ्य और देश के विकास के लिए समर्पित हूँ. మనస్సులో సంకల్పం ధారణం చేయండి. నేను శాంతి, ఆనందం, స్వాస్థ్యం మరియు దేశ కోసం అంకితం అవుతాను. पूरा शरीर को रिलैक्स रखने का प्रयास. Relax your body completely. अब हम शांति मंत्र का उच्चारण करें।